క్రూరమృగాలు కూడా చేయని ఓ దారుణానికి ఒడిగట్టింది ఓ కన్న తల్లి. పేగు బంధాన్ని, మాతృత్వపు మమకారాన్ని మరిచి కన్న కొడుకునే కడతీర్చింది. భర్త హింసిస్తున్నాడనో, డబ్బు లేకనో, తాను పోతే పిల్లవాడి పరిస్థితి ఏంటి అన్న భయంతో ఈ దారుణానికి ఒడిగట్టలేదు. పక్కా ప్లాన్ ప్రకారంగా పసివాణ్ణి వదిలించుకోవాలి అన్న ఆలోచనతోనే ఈ స్త్రీ తన యొక్క 4 సంవత్సరాల కుమారుణ్ణి అతి దారుణంగా గొంతు నులిపి మరీ చంపేసింది ఈ కర్కశమైనటువంటి మాతృమూర్తి. ఈ హృదయ విదారక సంఘటన గోవాలో జరిగింది. అసలు ఎవరు ఆ కసాయి తల్లి? కన్న కుమారుడు కేవలం 4 సంవత్సరాలు ఉన్నటువంటి అభం శుభం తెలియనటువంటి ఆ యొక్క కన్న పేగునే ఎలా కడతెరిచిందంటే, ఈమె సాధారణ మహిళ కాదు. ఒక సాఫ్ట్వేర్ సంస్థ అయినటువంటి మైండ్ఫుల్ ఏఈ అనేటటువంటి ఒక సాఫ్ట్వేర్ సంస్థకు ఈ మహిళ సిఇఓగా పనిచేస్తుంది. అంత ఉన్నత చదువులు చదువుకొని ఒక పెద్ద పొజిషన్లో ఉండి ఇంత దారుణానికి ఎలా ఒడిగట్టిందంటే, 2022లో ఈమె భర్తతో ఈమె గొడవలు జరిగి వీరి యొక్క వ్యవహారం అనేది కోర్టులో జరుగుతుంది. అయితే కోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఏంటంటే, వీళ్ళకు ఉన్నటువంటి 4 సంవత్సరాల కుమారుడు ఎవరైతే ఉన్నాడో ఈ కుమారుణ్ణి ప్రతి వారంలో ఒకరోజు ఆదివారం రోజు తన తండ్రి దగ్గర ఉంటాడు అనేసి ఒక కోర్టు తీర్పు రావడం జరిగింది. మరి ఆ కోర్టును జీర్ణించుకోలేదా, ఇంకా ఏం జరిగిందో తెలియదు. కానీ ఆమె పక్కా ప్లాన్ ప్రకారంగా గోవాలో ఒక హోటల్ రూమ్లో ఆమె ఏం చేసిందంటే, 2 దగ్గు సిరపులు తెప్పించి, ఎందుకంటే అందులో కాస్త మత్తు ఉంటుంది, ఆ దగ్గు సిరపులు సొంత కన్న కుమారునికి ఆ దగ్గు సిరపులు తాగించేసి, ఆ తర్వాత దిండు లేదా టవల్ని ఊపిరాడకుండా గొంతుపై పెట్టి నులిమేసి ఆ తర్వాత హత్య చేసి చాలా చాకచక్యంగా ఆ డెడ్ బాడీని ఒక లగేజ్ బ్యాగ్లో వేసేసుకొని ఆమె బయలుదేరిపోయింది. ఈ విషయం ఎప్పుడైతే హోటల్ మేనేజ్మెంట్ తెలిసిందో వాళ్ళు పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ తర్వాత పోలీసులు ఆ ట్యాక్సీ, ఏ ట్యాక్సీనో అయితే ఆమె వెళ్తుందో ఆ ట్యాక్సీని పట్టుకొని చూస్తే ఆ లగేజ్ బ్యాగులో 4 సంవత్సరాల అభం శుభం తెలియనటువంటి ఆ బాబు యొక్క డెడ్ బాడీ బయటపడింది. ఇది చేసింది ఎవరో శత్రువులు కాదు, ఇది చేసింది ఎవరో బయటి వారు కాదు, ఇది చేసింది, ఈ హత్యకు పూనుకున్నది సొంత తల్లి. ఈ విధంగా పేగు బంధానికే పెను సవాలుగా మారిపోయింది ఆ కసాయి తల్లి. అయితే గోవా పోలీసులు ఈ మహిళని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత పోలీస్ కస్టడీకి అప్పగించడం జరిగింది. ఎప్పుడైతే ఆ 4 సంవత్సరాల ఆ పసికందుకు పోస్ట్ మార్టం చేయడం జరిగిందో, ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో పోస్ట్ మార్టం కంటే 38 గంటల ముందు ఆ బాబు ఊపిరాడక చాలా బలవంతంగా దిండుతో లేదా టవల్తో ఆ ఊపిరాడకుండా గొంతు నిలిపేసి చంపడం జరిగిందని పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఈ విషయాలు బయటపడ్డాయి. ఎంత దారుణమైనటువంటి విషయం ఒక్కసారి ఆలోచించండి సోదరులారా. ఈరోజు మనిషికి చదువు ఉంది కానీ సంస్కారం లేదు. విద్య లేనివాడు వింత పశువు అని పూర్వం మన పెద్దలు చెప్పారు. కానీ ఈరోజు విద్య ఉన్నవాడు, ఎక్కువ చదువుకున్నవాడే మూర్ఖుడిగా, అజ్ఞానిగా, హంతకుడిగా ఈరోజు ఇలాంటి ప్లాన్ చేసేవారు ఎక్కువగా ఈరోజు విద్యావంతులే ఉన్నారు అని చెప్పడంలో నిజంగా చాలా సిగ్గు అనిపిస్తుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం, బాగా చదువుకున్న వారు ఉద్యోగాలు రాలేదని కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. బాగా చదువుకున్నటువంటి వారే ఈరోజు పెద్ద పెద్ద స్కామ్లకు పాల్పడుతున్నారు. బాగా చదువుకున్న వారే ఈరోజు పెద్ద పెద్ద క్రైమ్స్కి పాల్పడడం కూడా అనునిత్యం ప్రచార ప్రసార సాధనాల ద్వారా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి సోదరులారా, మనం చదువుకునేటటువంటి విద్య ఏదైతే ఉందో ఆ విద్య ద్వారా మనం చైతన్యవంతులై మనం సమాజంలో ఎలా బ్రతకాలో మనం నేర్చుకోవాలి. కానీ సమాజంలో ఎలా మోసం చేయాలో ఆ విషయాన్ని ఈరోజు చదువుకున్నటువంటి వారు ఈరోజు అలాంటి పనులు చేస్తున్నారు. మరోవైపు ఈరోజు చిన్న చిన్న విషయాల్లో గొడవలు, ఆ తర్వాత భార్య భర్తల మధ్య డిస్ప్యూట్స్, ఆ పుట్టినటువంటి పిల్లల గురించి కూడా ఆలోచించట్లేదు. ఏమైపోతుంది పిల్లల భవిష్యత్ అని తల్లిదండ్రులు ఆలోచించినటువంటి పరిస్థితి. మరోవైపు అయితే మీరు చూశారు, ఈ తల్లి 4 సంవత్సరాల అభం శుభం తెలియనటువంటి తన కుమారుణ్ణే కడతేర్చేసిందంటే నిజంగా ఎడ్యుకేషన్ ఇక్కడ ఏమని మీకు సహాయం పడుతుంది? నిజంగా చెప్పాలంటే ఈ స్త్రీ ఉన్నత చదువులు చదువుకుని ఉంది, డబ్బుల కోసమో ఉద్యోగం కోసమో ఎలాంటి సమస్య లేవు, అంత పెద్ద పొజిషన్లో ఉండి ఒక చిన్న సమస్యని కూడా హ్యాండిల్ చేయనటువంటి పరిస్థితి ఈ స్త్రీకి ఏర్పడి చివరికి నరరూప రాక్షసులు సైతం చేయనటువంటి ఇంత పెద్ద దారుణానికి ఒడిగట్టిందంటే ఒక్కసారి మనం ఆలోచించాలి, మన చదువులు మన సంస్కారం ఏమైపోతుందో. కాబట్టి మన పిల్లలకు చదువుతో పాటు సంస్కారాన్ని కూడా నేర్పించాలి. ఇక్కడ దౌర్భాగ్యకరమైనటువంటి విషయం ఏంటంటే, ఏ స్టడీస్ అయితే, ఏ చదువులు అయితే మనం చదువుకుంటున్నామో ఆ చదువుల్లో సంస్కారానికి సంబంధించి, నైతిక విలువలకు సంబంధించి ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుండి మనం ఎలా బయటపడాలో ఆ యొక్క పాఠ్య పుస్తకాల్లో లేకపోవడం మన యొక్క దౌర్భాగ్యం. మరో విషయం ఏంటంటే ఇక్కడ తల్లిదండ్రులు కూడా పిల్లలకు ఏమాత్రం బాధ కలగకుండా, ఏమాత్రం నొప్పి కలగకుండా పెంచే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఏదైనా ఒక సమస్య ఏర్పడినప్పుడు ఆ సమస్య నుండి ఎలా బయటపడాలి, ఎంత ధైర్యంగా ఉండాలి అన్న ఆలోచనతో పిల్లల్ని పెంచకపోవడం కూడా చాలా దౌర్భాగ్యకరమైనటువంటి విషయం ఇది. కాబట్టి సోదరులారా, సమస్యలు ప్రతి వ్యక్తికి ఉంటాయి. ఆ సమస్యల నుండి ఎలా బయటపడాలో మనం ఆలోచించాలి. అలా కాకుండా క్షణిక ఆవేశంలో చేసినటువంటి ఒక్క పని, ఒక్క నేరము పూర్తి జీవితాన్ని అగాధంలోకి నెట్టివేస్తుంది. కాబట్టి ఈ విషయంపై ఒకసారి ఆలోచిస్తారని నేను ఆశిస్తున్నాను. దైవం మీకు నాకు మనందరికీ కూడా మంచి సంస్కారవంతంగా జీవితం గడిపే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్.
దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్. మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి తేనె కోసం మీరు సంప్రదించండి. అలాగే షాహీ హల్వాను మీరు తప్పనిసరిగా ఉపయోగించి మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతిని పొందండి. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
Br Siraj అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.